హే హాయ్ గాయ్స్, ఈరోజు మనం వచ్చేసి టమాటా రేట్లు ఏ విధంగా ఉంటాయనే గురించి టాపిక్ మాట్లాడతామండి. సో చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. ఇవి అంటే మన సైడ్ అంటే పుంగనూరు ఏరియా సైడ్ అండి. ఇవి కాయలు చూడండి ఏ విధంగా కాసినాయో, సైజులు కూడా. సో రేట్ లేని దానివల్ల ఆ పంటని వదిలేశారండి. ఇప్పుడు కట్లు కూడా చూడండి, నడి మీద ఒక కట్టి, ఆ వార ఈ వార 2-3 కట్లు వేసారండి ఒక్కొక్క చోట. సో ఈ టమాటాలో రేటు రావడం అనేది ఒక లాటరీ అండి. పేకాటకి టమాటాకి ఏమని మాత్రం తేడా లేదండి. పేకాట ఏ విధంగా ఉంటుందో టమోటా సేద్యం కూడా అదే విధంగా ఉంటుంది. సో మీరు చూస్తున్నట్టయితే 3 కట్లు వేసినా కూడా పంట చూడండి ఏ విధంగా పడిపోయింది, ఎంత భారీగా వచ్చిందో పంట. సో రైతు ఏమో సంపాదించేద్దాము అనేసి ఎన్నెన్నో ఆశలతో చేస్తాడండి టమోటా పంటని. సో లాస్ట్కి ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే పుంగనూరు ఏరియా సైడు రేట్లు వచ్చేసి పుంగనూరు, మదనపల్లి, పలమనేరు వచ్చేసి 100 రూపాయల నుండి 150 రూపాయల లోపు అండి బాక్సు. 150 రూపాయలు మించి ఒక్క రూపాయి కూడా లేదండి. 25 కేజీల బాక్సు 100 నుండి 150 వరకు ఉందండి. ఈ విధంగా పంట చేసి ఈ రేట్లుంటే ఎలా అండి రైతు బాగుపడేది? ఒకసారి మీరు చూస్తున్నట్టయితే ఎండకి పడిపోవడం వల్ల చూడండి ఎండబాబలు. సో మోస్ట్లీ ఈ నెల 20 కానీ లేదంటే రేపు నెల 20 తేదీ ఆ మధ్య రేట్లు పెరుగుతాయనేసి అందరూ అంటున్నారు. ఏం చేస్తారో ఏమో తెలియదు, ఏం చేస్తాయో ఏమో తెలియదు. కానీ టమోటా అయితే కొన్ని లక్షల ఎకరాలు నాటుతున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు ఇంకా నాటే వాళ్ళు కూడా చెప్పడం ఒకటే, సో చాలా చేయకుండా కొద్ది మొత్తంలో బాగా బాగా చేసుకోండి పంట చాలు. చాలాగా చేయడము, పంట రావడము రాకపోవడము, ఈ ఎండలకి మెయిన్ వచ్చినా కూడా ఈ విధంగా ఎండల పప్పులు వచ్చేస్తాయండి. ఎండకి వడపెట్టు పుడుతుంది. సో మీరు చూస్తున్నట్టే ప్రతి ఒక్క కాయ చూడండి. సో మీరే చూడండి, తెల్లగా అయిపోవడం కానీ, ఈ విధంగా బొబ్బలు రావడం కానీ ఆ విధంగా జరుగుతుంది. సో రైతన్నలకు చెప్పేది ఒకటేనండి, పంట చేయాలి, రైతు బాధ్యత అది. కానీ ఆచితూచి అడుగు వేస్తూ చేసుకోండి ప్రతి ఒక్క రైతు. సో రేట్లు గ్యారెంటీగా ఉంటాయనేసి ఎవరు చెప్పలేరు. సో ఇప్పుడున్న జనరేషన్లో టమాటా పంట ఎకరా సేద్యం చేయాలంటే, ఒక ఎకరం చేయాలంటే కనీసం అంటే 10 లక్షలు వచ్చేస్తుంది. మినిమంలో మినిమం పెట్టుబడి 10 లక్షలు వస్తుంది.
సో ఆ విధంగా పెట్టుబడులు పెట్టి రేట్ లేకపోతే లేదా పంట రాకపోతే ఏం చేయాలో ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ పంటకి 30 నుంచి 40 లక్షలు పెట్టుబడి వచ్చి ఉంటుంది. వదిలేశారండి, రేట్లు లేని దానికి చూడండి వదిలేశారు. ఈ విధంగా చేయడం ఎందుకు, వదిలేయడం ఎందుకు? అదేదో సైలెంట్గా ఉండిపోతే బాగా కదండి. అదే కొంచెం గొప్పలుగా ఇప్పుడు 10,000 మొలకలు నాటే బదులు 2,000 మొలక 3,000 మొలక నాటుకుంటే సరిపోయాయి కదండి. 3,000 మొలకలు నాటుకొని అరువుగా చేసుకున్నామంటే దానికి మించింది ఏమీ లేదండి. మనకు లక్ అనేది ఉండాలి. లక్ అనేది ఉంటే ఆ 3,000 మొలకలోనే కూడా మనకి మినిమం 10 లక్షలు వచ్చే అవకాశం కూడా ఉంది. పంట రావాలి అంతే అండి. So please like and subscribe అండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసము కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఏ టాపిక్ మీద వీడియో కావాలనేది కామెంట్ బాక్స్లో పిన్ చేస్తే నేను ఆ వీడియో చేస్తానండి ఆ టాపిక్ మీద. సో కొంచెం సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను.